జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తారా వెళ్ళరా? తెలుగుదేశం పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలని ఎందుకు అనుకుంటారు? తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులైతే నిన్నంతా జగన్మోహన్ రెడ్డి పట్ల హుందాగా వ్యవహరించండి, ఆయన్ని అవహేళన చేయవద్దు అంటూ తమ నాయకుడు Chandarababu Naidu తమకు చెప్పారంటూ విపరీతంగా మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అయితే అది ఒక వైపు మాత్రమే. మరోవైపు జగన్మోహన్ రెడ్డిని హేళన చేయడం, ఆయన వస్తూ ఉంటే కారు వద్ద కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెళ్ళి రకరకాలుగా సెటైరికల్గా కామెంట్లు, రన్నింగ్ కామెంట్ చేయడం ఇవన్నీ చూసాం. ఈరోజు అయితే కొందరు శాసనసభ్యులు, కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డికి ఫేస్ చేసే ధైర్యం లేక పారిపోయారంటూ కూడా మాట్లాడారు. అయితే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తే ఏమవుతుంది? జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళి అధికార పక్షాన్ని ఏమీ ప్రశ్నించకుండా మౌనంగా కూర్చుంటే జగన్మోహన్ రెడ్డి పట్ల హుందాగానే గౌరవప్రదంగానే వ్యవహరిస్తారు వాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళి అలా మౌనంగా సైలెంట్గా కూర్చోలేరు కదా. ఆయన ప్రతిపక్ష నాయకుడు, నలభై శాతం ఓటింగ్ వచ్చింది కాబట్టి తప్పనిసరిగా ప్రజల పక్షాన ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని, నెరవేర్చని హామీలపైన చంద్ర జగన్మోహన్ రెడ్డి తప్పకుండా ప్రశ్నిస్తారు. అప్పుడు అధికార పార్టీలోని అహం బయటకు వస్తుంది. ఇందుకు కాదా మిమ్మల్ని ఇలా చిత్తుగా ఓడించింది అంటూ మాట్లాడతారు. వీలైతే మరో అడుగు ముందుకు వేసి పాతేస్తాం, పోటీ చేస్తామంటూ బూతులు కూడా మాట్లాడతారు. ఎలాగో జగన్మోహన్ రెడ్డి పక్షాన ఇప్పుడు సంఖ్యాబలం చాలా తక్కువగా ఉంది కాబట్టి. గతంలో తెలంగాణ అసెంబ్లీలో చూసేవాళ్ళం, సిఎల్పి లీడర్గా జానారెడ్డి ఉన్నప్పుడు కేసీఆర్ సీఎంగా ఉంటూ జానారెడ్డి ఏం ప్రశ్నించినా సరే వెంటనే లేచి పెద్దలు జానారెడ్డి గారు, ఆయన అంటే మాకు చాలా గౌరవం, ఆయన చెప్పింది మేము పరిగణలోకి తీసుకుంటాం, అవకాశం ఇస్తే ఆయన ఇంటికి వెళ్ళి మేము భోజనం కూడా చేస్తాం అంటూ మాట్లాడేవారు. దాంతో చూసే వాళ్ళంతా అబ్బా కేసీఆర్ ఎంత హుందాగా మాట్లాడుతున్నారు, ఏం మర్యాద ఇస్తున్నారు ప్రతిపక్ష నాయకుడికి అనుకునేవారు. జానారెడ్డి కూడా ఆయన వయసు రీత్యా కావచ్చు, ఆయన పెద్దరికంతో కావచ్చు, ఇక పెద్దగా అవతలికి కౌంటర్ ఇస్తూ మాట్లాడేవాళ్ళు కాదు. ఆ పొగడ్తలకు పొంగిపోయారు, లేకుంటే ఇంతకు మించి ఇంకేం మాట్లాడకూడదు మనం అన్నట్టుగా ఉండిపోయేవారు. దానివల్ల ఏమైంది, ఆ టైంలో కాంగ్రెస్ పార్టీ బాగా డ్యామేజ్ అయింది. కాంగ్రెస్ పార్టీని కాపాడేవాడు ఎవడు అన్న ఒక పరిస్థితి వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి కూడా అంతే, సైలెంట్గా వెళ్ళి మౌనంగా కూర్చొని ఉంటే గౌరవం ఇస్తారు, కానీ పార్టీకి ఉపయోగం ఉండదు, ప్రజలకు ఉపయోగం ఉండదు, ప్రతిపక్ష పాత్ర పోషించినట్టుగా కూడా ఉండదు. జగన్మోహన్ రెడ్డి అయితే జానారెడ్డి కాదు, తప్పనిసరిగా మాట్లాడతారు. అప్పుడు ఇబ్బంది వస్తుంది. అప్పుడు అవహేళన చేయడం, తిట్టడం, రకరకాలుగా ఇది చేయడం, ఇబ్బంది పెట్టడం అన్నది అప్పుడు మొదలవుతుంది. ఇంకో విషయం, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలి అని తెలుగుదేశం పార్టీ కూడా ఎందుకు కోరుకుంటుంది అంటే, ఒకటి ఏదో ఆయన వస్తే అవహేళన చేద్దామని కాదు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అసెంబ్లీకి వెళ్ళకపోతే ఆ అసెంబ్లీని చూసేవాళ్ళు కూడా ఉంటారు. ఇంకా ఏదో ఇతర కారణాల వల్ల కొన్ని ఛానళ్ళు లైవ్ ఇవ్వచ్చేమో కానీ టీవీ ఛానళ్ళ రేటింగ్ కూడా ఏపీ అసెంబ్లీకి చాలా దారుణంగా తన తక్కువగా ఉంటుంది. ప్రతిపక్షం ఉన్నప్పుడే, అందులోనూ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పుడు అసెంబ్లీలో ఏం జరుగుతోంది అన్న చూడాలి అన్న ఒక ఎంతూజియాజం ప్రజల్లో ఉంటుంది, ఆసక్తి ప్రజల్లో ఉంటుంది. అలా కాకుండా కేవలం ఇప్పుడు వైసీపీ తప్ప మిగిలినవన్నీ చంద్రబాబు నాయుడు పక్షాలే, పవన్ కళ్యాణ్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వాళ్ళు ముగ్గురు అంటే ఒకే పక్షం వాళ్ళంతా అసెంబ్లీలో కూర్చొని వాళ్ళకు వాళ్ళు కితాబులు ఇచ్చుకుంటూ, వాళ్ళకు వాళ్ళు ప్రశ్నలు సంధించుకుంటూ, వాళ్ళకు వాళ్ళు సమాధానాలు చెప్పుకుంటూ ఉంటే ఆత్మశుద్ధిలా ఉంటుంది. దాన్ని ఎవరు చూడరు. అసలు ప్రతిపక్షం అసెంబ్లీకి పోలేదు అంటే అని తెలిస్తే ఇంకా ఆ రోజు అసెంబ్లీని టీవీల్లో ఏం జరుగుతుందో చూడాలి అనేవాళ్ళు కూడా ఉండరు ఎవరు. ఇక ఎవరో మరీ చూద్దాం మా లోకేష్ ఏం మాట్లాడతారో, మా పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతారో అని మరీ విపరీతమైన అభిమానులు ఉండేవాళ్ళు తప్పించి మినిమం రేటింగ్ కూడా ఏపీ అసెంబ్లీకి ఉండదు. ఎన్ని రోజులు, పది రోజులు కాదు వంద రోజులు పెట్టుకున్నా కూడా పెద్దగా ఉపయోగం కూడా ఉండదు. కొద్ది రోజులకు అసలు ఏపీ అసెంబ్లీ నడుస్తోందా లేదా అన్నది కూడా చాలామందికి తెలియని తెలియని పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి రాకపోతే మాత్రం ఏపీ అసెంబ్లీ ఎన్ని రోజులు నడిపినా ఎలా నడుపుకున్నా దాన్ని చూసేవారు ఉండరు, చేసేవారు ఉండరు. జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తేనే కొద్దిగా ప్రజల్లో కావచ్చు, చర్చల్లో కావచ్చు కాస్త ఆసక్తికరంగా ఉంటుంది, కాస్త సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి చూసే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తారా? వెళ్తే ఆయన సంఖ్యాబలం తక్కువగా ఉంది కాబట్టి రకరకాల ఇబ్బందులు పెట్టేందుకు, అవమానించేందుకు అయితే తప్పనిసరిగా ప్రయత్నిస్తారు. కాబట్టి అలాంటి అసెంబ్లీకి వెళ్ళి మైక్ కూడా ఇవ్వరు. అరవై ఏడు మంది సభ్యులు ఉన్నప్పుడే కోడెల శివప్రసాదరావు మైక్ ఇవ్వడం, విత్ ఇన్ నిమిషంలోనే కట్ చేయడం, ఒక మంత్రి గారు మాట్లాడతారంట అని చెప్పి ఇంకొకరికి ఇవ్వడం. జగన్మోహన్ రెడ్డి పదిహేను నిమిషాలు మాట్లాడితే అప్పట్లో దాదాపు మధ్యలో ఇంటరప్ట్ అయ్యి ఒక ఐదు ఆరుగురు మంత్రులు మాట్లాడేవారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడన్నా ఏదైనా సబ్జెక్ట్ మీద ఒక అర్ధ గంట మాట్లాడాల్సి వస్తే ఓ పాతిక సార్లు మంత్రులు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అడ్డుపడేవారు. అలా ఉండేది అప్పట్లో. ఇప్పుడు ఏకంగా పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి అసలు ప్రతిప ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేరు కాబట్టి ఇంకా జగన్మోహన్ రెడ్డికి అసలు మైక్ ఇవ్వడం కూడా ఉండదు. కాబట్టి అసెంబ్లీలో వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చేసేది ఏమీ లేదు. ఆయన ఏమున్నా నలభై శాతం ఓట్లు బయట వచ్చాయి, ప్రజల్లో ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ప్రజల్లోకే వెళ్ళి ప్రజల్లోనే ప్రభుత్వ విధానాలను ఎండగట్టి ప్రజల్లోనే తేల్చుకోవాల్సిన ఆవశ్యకత అయితే జగన్మోహన్ రెడ్డికి ఉంది. అసెంబ్లీకి వెళ్ళి ఆయన చేసేది కూడా ఏమీ లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. సో ఆయన అసెంబ్లీకి వెళ్ళకపోతే ఇక తెలుగుదేశం పార్టీలో అసెంబ్లీ వ్యవహారాలు వాటిని చూసేవారు కూడా ఉండరు. సో దానికి ఒక పెద్దగా ప్రాధాన్యత కూడా ఉండకపోవచ్చు.